లేట్ అయిపోతుంది. మంచిగా మంచిగా లేట్ అయ్యేలా ఉంది. పెట్టేసి ఇది ఇక్కడ పెట్టేసి, ఎవరైనా పెద్దవాళ్ళు వస్తారేమో. ఫోన్ చేయరు ఎవరికన్నా? ఏడు దాకా వచ్చిరా?
రారా జల్దీ, యాభై దూరం ఉన్నారు, వస్తూనే ఉంటారు. దగ్గరకు
అయ్యా, అరే ఐదు నిమిషాలు, పిన్ని ఎట్లుందో రెడీ అయిందో లేదో చూసి రాపో. అవునా? అయ్యా ఐదు నిమిషాలట కిట్టవా?
వస్తుండ్రు వస్తుండ్రు కదా, చదువుతాం చదువుతూనే ఉంటారు.
ఇక నువ్వు కూర్చో, నీకు సాదా కాదు కదా, నువ్వు దీని మీద కూర్చో, ఏం కాదు, ఏం అనుకోరు.
అంతేనా?
ఆ కూర్చో, ఏం కాదు.
కూర్చుంటా, దీని మీద కూర్చుంటా.
రెడీ అవుతుందా? సరే సరే సరే.
రెడీగా అమ్మను, ఎంతసేపు ఉంటారు ఇంకా?
మీ పిన్ని ఏం చేస్తుందిరా? హలో పెళ్లి కూతురు. అదేంటి డోర్ తీస్తలేదు? సిగ్గు బాగా ఎక్కువైంది ఈ పిల్లకి. సర్లే, మా తమ్ముడు వచ్చినాక చెప్తాను సంగతి. మా తమ్ముడు వచ్చినాక చెప్తాను సంగతి.
ఇంత నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే, రండి రండి రండి.
నమస్తే.
ఏం దూరం ఉన్నదవ్వ మీ ఊరు, ఏం దూరం ఉన్నదవ్వ మీ ఊరు, మస్తు దూరం ఉన్నది.
ఇంత దూరం ఉంది, ఇంత దూరం ఉంది. నడిచి నడిచి.
ఆ.
తమ్ముడు తమ్ముడు రండి తమ్ముడు, నమస్తే.
ఉమ్.
మేము మేము అక్కనైతా మీకు.
నమస్తే అండి. దూరం ఉంది ఊరు.
ఉన్నారు. యాభై దూరం ఉన్నదావా? దాని దూరం పిల్లగాని తల్లేదవ్వా? మరి పిల్లగాడు ఏం పని చేస్తాడు? పిల్లగానికి ఎంత భూమి ఉన్నది, ఏం పని చేస్తాడు?
పిల్లగాడు వ్యవసాయం చేస్తాడు.
వ్యవసాయం చేస్తే మరి వ్యవసాయం చేసినట్టే మంచిగానే ఉన్నాడు పిల్లగాడు. సూపులకైతే బాగున్నాడు, సూపులకైతే బాగున్నాడు. మరి ఏం చేస్తాడో పిల్లను.
రెండు ఎకరాలు ఉన్నది.
అయ్యా రెండు ఎకరాలు ఉండాలి ఇప్పుడు, భూమి లేని ఎవరిత్తలేరు పిల్లను.
పొద్దుగాల నాగలి కట్టిండంటే రాత్రి దాకా దిగడు.
ఆ రాత్రి దాకా ఈ ఇడుబడు పిల్లగాడు సూపర్ పిల్లగాడు బాగున్నాడు.
ఆ,
పిల్లగాడు మాత్రం మంచిగా ఉండు. అద్దాలు గిద్దాలు గడియారం గడియారం సూపర్. అద్దాలు గిద్దాలు గడియారం గడియారం సూపర్, మంచిగా ఉన్నాడు.
మరి పిల్ల ఎట్లుందో?
మా పిల్లకేంది అన్ని పనులు చేస్తుంది, ఒక్క పనికి వెనకకు పోదు, అన్ని పనులు చేస్తుంది. మిషన్ కూడా కుడుతుంది, కలుపుకు పోతుంది, పత్తి కలువ పోతుంది, కలువ పోతుంది, అన్ని పనులు చేస్తుంది.
మరి కట్నం ఎంత ఇస్తారు?
మా పోరు కొంకలేదు.
ఇక
అలివి లేదు బలిమి లేదు, పెళ్లి చేసి ఇయ్యరాదుండ్రి.
పిల్లను
సరే అట్లా అంటే సరే, అట్లా అంటే ఒప్పుకుంటాం.
నీకు తోచినంత బంగారం పెట్టు.
నీకు దోచినంత బంగారం మేము పెట్టుకుంటాం.
మీ మీ పిల్లకి ఏమన్నా వేస్తారు, మాకు లగ్గం చేసి.
సరే సరే, అట్లా అంటే మంచి మాటే కదా. ఇక ఆడికి ఒప్పుకుంటాం నీకు.
ఏమో మరి ఆ పిల్లల్ని చూద్దామంటే పిల్ల పిల్ల రెడీ
పిల్ల వస్తుంది వస్తుంది, పిల్లను అనంగానే వస్తుంది. రెడీ కావద్దా?
లేట్ అయితే వారం అవుతున్నదమ్మా.
లేట్ ఏం కాదు, రెడీ అవుతుంది, వస్తుంది రా.
మీ తోవ చక్కగా లేదు, మేము వెళ్ళి వెళ్ళిపోవాలి మళ్ళా.
తోవ చక్కగా ఎందుకు లేదు, మంచిగా ఉంది. మీకు కొత్త వాళ్ళకై గట్లనే అనిపిస్తుంది. మేము పాత వాళ్ళం, పాత చీకటైతే పిల్ల రెడీ కావద్దా?
ఆ. రోడ్డుకు తొవ్వే చక్కగా లేదు కానీ చీకటి అయితే దెబ్బ అయితే మేము మళ్ళీ వెళ్ళిపోతాం ఆలపల్లి.
ఏ మంచిగుంది తవ్వ. మీకు కొత్త వాళ్ళకై అట్లా అనిపిస్తుంది కానీ మంచిగుంది మా ఊరు, సూపర్ ఊరు.
ఈడేమో కడుతుర్రుగా రోడ్డు లేక కట్టంటే మొత్తం కడుతున్నారు.
కడతారు గట్టినే, మరి మంచిగా లేకుంటే కట్టరా రోడ్డు బాగాలేకుంటే?
వర్షాలు పడుతున్నాయి కదా, అట్లే ఉంటాయి.
ఏమంటే నేను చూసేస్తా చూసేస్తా చూసేస్తా.
ఏమైందవ్వా?
ఇక నేను మీరు కూర్చోండి కూర్చోండి వస్తా వస్తా.
కూసోరు కూసోరు, ఏం కాలేదు, జర కూసోర్రి. ఈ పండ్లు గిట్లా తినుర్రి.
ఎంతసేపు వచ్చి
నేను తీసుకొస్తాం, మా మరదలు అవుతుంది ఆమె వరుసకు నాకు.
పెళ్ళి మా వాడు చూద్దాం అనుకుంటే అక్కడికి డాన్స్ చేసుకుంటూ వచ్చిండు.
ఏ మా త ఏ మా తమ్ముడు మస్తున్నాడు, మాకు నచ్చిండు. మా మా తమ్ముడు మస్తున్నాడు, మాకు నచ్చిండు.
నచ్చిండు
మా ఆ ఏ జరా మా
నచ్చిండా?
మరి మీ మరదలు
మరదలు
ఓ పను పని చేస్తాడు.
చూడాలిగా, మరదలు చూడాలిగా, తీసుకురా పో బిడ్డ.
సూత చేసేటట్టు కనబడుతుంది కానీ
ఓ తక్కువ పని చేస్తాడు.
తీసుకురా పో, చూడాలి.
ఇగో సరే కానీ మా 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 మరదలు జర సిగ్గుపడుతుంది, జర తీసుకొస్తాం, ఏమనుకోకు. మా మరదలు జర సిగ్గుపడుతుంది, జర తీసుకొస్తాం, ఏమనుకోకుర్రి. ఒక్క ఐదు నిమిషాలు అంతే.
జల్ది తీసుకురా. మళ్ళా ఒక ఆందోళన దూరం పోవాలి, ఒక ఆందోళన దూరం పోవాలి.
డోర్ తీవే, ఈ పెళ్ళలో చీడ కూర్చుని ఈమె డోర్ తీయది.
ఓ పిల్ల డోది
డోర్ తీ, డోర్ తీ. సిగ్గుపడిన కాడికి చాలే, మా తమ్ముడు వచ్చిననే ఇంకా సిగ్గుపడుతున్నావా? సిగ్గుపడిన కాడికి చాలే, మా తమ్ముడు వచ్చిననే ఇంకా సిగ్గుపడుతున్నావా? డోర్ తీ. అయ్యా ఇది ఏమన్నది పిన్ని నీతోటి?
ఏమన్నది?
డోర్ తీ.
చూడాలి కానీ మరే పిల్లగాని
అయ్యా
ఓ అన్నా ఏమైంది ఎంతసేపు?
చూడాలి.
వస్తాను వస్తాను జరా.
అయ్యా
అక్క నేను తీసుకుంటాను అక్క.
తీరా అసలు వస్తలేదు ఇంతకి.
అక్క పిల్ల
ఎటు పోయిందిరా? అయ్యా ఈడ లెటర్ పెట్టిందిరా. అయ్యా ఈడ లెటర్ పెట్టిందిరా. ఓ ఇప్పుడు పిల్లగానోళ్ళకి ఏం చెప్పాలి? అరే నాని నువ్వన్నా చూసుకోలేదారా?
నేను చూడలే అక్క.
ఇంట్లోకే రాపోతుంది మనం, ఇంట్లోకే రాపోతుంది, ఇంట్లో తయారవుతుందని మనం అనుకుంటున్నాం.
మీ నువ్వు ఉన్నావు కదా ఇన్నే. మరి ఆమె ఇష్టం లేదని చెప్తే మనం పో పిల్లగానోళ్ళకి చెప్పపోదము, రమ్మనపోదము.
ఆ మంచిగా ఉండు కదా. ఇప్పుడు ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం?
అయ్యో
వాళ్ళతోటి ఏ మాట పోయేటట్టు ఆయన
ఇజ్జత్ పోయినంత పని, ఇజ్జత్ పోయినంత పని. మళ్ళీ మీకు తెలిసిన వాళ్ళంటివి, మీ అత్తగారు ఊరు వాళ్ళంటివి.
ఎట్లా చేద్దాం మరి?
అయ్యో నాన్న ఏందిరా నువ్వు చూడవారా?
నేను బయట ఉంటుంది కదా.
మేము అందరం బయటనే కూర్చుంటాం, ఇట్లా అవుతుందని మనకేమని తెలుసు,
ఇక మన తలకే దించుకునే పని అయిపోయింది. ఇక మన తలకే దించుకునే పని అయిపోయింది.
ఏమని తెలుసు.
ఏమైందమ్మా, మాకు లేట్ అవుతుంది, రారు.
అది మీ పిల్లగాడు మా మా మరదలకి నచ్చలేదట. అది మీ పిల్లగాడు మా మా మరదలకి నచ్చలేదట. మీరు ఓర్రిగా, మీరు ఓర్రిగా.
తనంత
మా సేపులు ఎత్తుకోపోదురు, మా షాయిలు తాగిరు, మా స్వీట్లు మా సేపులు ఎత్తుకోపోదురు, మా షాయిలు తాగిరు, మా స్వీట్లు తిన్నారు.
తనంత ఇంకేంది?
ఎందుకు జన్మించితి కలియుగము.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిగా. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు ఇట్లా చేస్తాం. సపోర్ట్ చేయండి.
దానిమ్మ కూడా దానిమ్మ కూడా.